హలో.
హలో, ఎక్కడున్నారండి?
ఇక్కడేనే, రవితో బయటకు వచ్చాను.
ఆ రవిగాడితో ఉన్నావా? వాడంత పోరంబోకెదవ ఇంకొకళ్ళు ఉన్నారా?
నా చెల్లెమ్మ, నాకే నేను మాట్లాడుతాను, బండి పోనీ.
అయినా ఈ ఊర్లో నీకు ఆ ఎద తప్ప ఇంకెవరు లేరా? వాడు ఒక పెద్ద సోంబేరి సన్నాసెదవ. ఆ ఎదతో ఫ్రెండ్షిప్ చేయబట్టే నువ్విట్ట తగలబడ్డావు. వాడు ఒక పెద్ద తాగుబోతెదవ, గలీజ్ నా కొడుకు. వాడితో నీకు ఫ్రెండ్షిప్ ఏంటి? అయినా ఊర్లో మంచి మంచోళ్ళందరూ పోతున్నారు, వాడికి మాత్రం సావు రావట్లా. వాడిని కనుక ఇంటికి తీసుకొచ్చావనుకో, కాఫీలో విషం పెట్టి చంపేస్తా. బాగున్నావన్నా? రా అన్నా, కాఫీ తాగిల్దు.
అమ్మో, నాకు తల్లో.
అయ్యయ్యో, నా భార్యను చూస్తే నాకు చాలా బాధేస్తుంది. అసలు భార్య అంటే ఎవరు? అటు ఇంటి పని చూసుకుంటుంది, ఇటు నన్ను చూసుకుంటుంది, అటు పిల్లల్ని చూసుకుంటుంది, కుటుంబ భారం మొత్తం తనే మోస్తుంది. నా భార్య కష్టం చూసి నేను తట్టుకోలేకపోతున్నాను.
ఎద్దులా ఉన్న ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఒక డాక్టర్కి అసిస్టెంట్ డాక్టర్ ఎలా ఉంటాడో, ఒక ఇంజనీర్కి అసిస్టెంట్ ఇంజనీర్ ఎలా ఉంటాడో, ఒక లాయర్కి అసిస్టెంట్ లాయర్ ఎలా ఉంటాడో, నా పిల్లానికి కూడా ఒక అసిస్టెంట్ పిల్లాన్ని తీసుకొద్దాం అనుకుంటున్నాను. నువ్వేమంటారు బంగారు? దీని అమ్మ, దీనికి ప్రేమతో హెల్ప్ చేస్తా అన్నా కూడా నచ్చట్లేదే. ఒసే, నీ రీల్స్ తగలయ్యా, ఫ్లాట్ బాంబు పెట్టారంట.
అమ్మో బాంబా! అమ్మో నా చీరలు, ఈ చీరలు పట్టుకోండి. అమ్మో నా మేకప్ కిట్ ఇది పట్టుకో. అమ్మో నా కెమెరా స్టాండ్. ఇంకెళ్ళిపోదామా అండి?
నీ యవ్వ, ఇవన్నీ పోతే మళ్ళీ కొనుక్కోవచ్చే, నేను పోతే నీకు మొగుడే ఉండడే.
అబ్బా, మొగుడు పోతే మ్యాట్రిమోన్లోనే దొరుకుతాలేండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఏమండి, ఏమైంది దీనికి? ఈ మధ్య నన్ను పట్టించుకోవడమే మానేశాడు. నేను అందంగా లేనా, లేక బయట దేంతన్నా కథలు పడుతున్నాడా?
200 జేబులో పెట్టుకుని పోయా, 100 రూపాయలు పెట్రోల్ కొట్టించా, 70 రూపాయలు కూరగాయలు తెచ్చా, 20 రూపాయలు బోండాలు తెచ్చా, ఇంకా 10 రూపాయలు ఉండాలి, మిస్ అయినాయా? ఛా, ఈ 10 రూపాయలు లెక్క రావట్లేదే.